అందరికి నమస్కారం. నేను మీ korvivinaykumar. Congress పార్టీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మొత్తం నూట పద్నాలుగు నియోజకవర్గాలకు తమ ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలకు తమ అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ ఖరారు చేయడం జరిగింది. అయితే కాకినాడ నుంచి పల్లం రాజు పోటీ చేస్తున్నారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఒకటి వరకు లోక్సభ సభ్యుడిగా పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆయన ఎంపీగా పనిచేశారు. అయితే రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత రాజమండ్రి నియోజకవర్గానికి వస్తే ఇక్కడ నుంచి గిడుగు రుద్రరాజుకు ఆ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ కేటాయించింది. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్సీగా పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు కూడా ఆయన ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షుడిగా పనిచేశారు. అంటే దాదాపు పదిహేను నెలలు ఆయన అక్కడ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. వైఎస్ షర్మిల వచ్చిన తర్వాత ఆయన ఆ పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేసి సిడబ్ల్యూసి పర్మనెంట్ ఇన్వైటీగా ఆయన నియమితులయ్యారు. అయితే బాపట్ల నియోజకవర్గానికి వస్తే ఇక్కడ నుంచి జేడి శీలం అభ్యర్థిత్వాన్ని కాంగ్రెస్ పార్టీ ఖరారు చేసింది. ఆయన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదహారు వరకు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆయన కేంద్ర మంత్రిగా కూడా ఓ సంవత్సరం పాటు పనిచేశారు. ఆయన బాపట్ల లోక్సభ నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పోటీ చేశారు. అలానే మొన్న రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన పోటీ చేశారు. కానీ రెండు సార్లు కూడా ఆయన ఓటమి చెందారు. ఈసారి మూడవసారి ఆయన తన అదృష్టాన్ని బాపట్ల నియోజకవర్గం నుంచి పరీక్షించుకుంటున్నారు. ఇక మరో నియోజకవర్గమైనటువంటి కర్నూలుకి వస్తే ఇక్కడ మొట్టమొదటిసారిగా రాంపుల్లయ్య యాదవ్ ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన కొత్త అభ్యర్థి. ఇక అందరి చూపు కూడా కడప నియోజకవర్గం వైపే ఉంది. ఎందుకంటే ఇక్కడ నుంచి వైఎస్ఆర్ తనయి అయినటువంటి వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ఆమె ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా పనిచేస్తున్నారు. అయితే కడప నియోజకవర్గం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి కూడా వైఎస్ఆర్ కుటుంబమే అక్కడ పాలిస్తూ వస్తున్నారు. వాళ్ళ ఎంపీలుగా గెలుస్తూ వస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై తొమ్మిది వరకు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అక్కడ పది సంవత్సరాల పాటు ఎంపీగా పనిచేస్తే, ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది వరకు దాదాపు పది సంవత్సరాలు ఆయన తమ్ముడైనటువంటి వైఎస్ వివేకానందారెడ్డి అక్కడ ఎంపీగా పనిచేశారు. ఇక రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ తనయుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు అక్కడ ఎంపీగా పనిచేశారు. ఆ తర్వాత మారినటువంటి పరిణామాల నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ వస్తూ ఉండడంతో రెండు వేల పద్నాలుగులో వైఎస్ అవినాష్ రెడ్డికి అక్కడ ఎంపీ సీట్ కేటాయించగా ఆయన అక్కడ ఎంపీగా గెలిచారు. ప్రస్తుతం కూడా ఆయన ఎంపీగా కొనసాగుతున్నారు. అంటే దాదాపు పది సంవత్సరాల పాటు వైఎస్ అవినాష్ రెడ్డి అక్కడ ఎంపీగా పనిచేస్తూ వస్తున్నారు. అయితే ఈ ఎంపీ సీట్ విషయంలోనే గొడవ జరిగి వైఎస్ వివేకానందరెడ్డి హత్యకు దారి తీసింది అని మనకు గత ఐదు సంవత్సరాలుగా చూస్తున్నటువంటి పరిణామాలను బట్టి అర్థమవుతుంది. అయితే ఇడుపులపాయలో వైఎస్ షర్మిల మాట్లాడుతూ, నేను కడప ఎంపీగా పోటీ చేయాలన్నది మా చిన్నాన్న చివరి కోరిక అని ఆమె తెలపడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే మనకు చాలా క్లియర్ గా అర్థమవుతుంది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల సమయంలో కడప పార్లమెంట్ అభ్యర్థిగా వైఎస్ అవినాష్ రెడ్డిని కాకుండా వైఎస్ షర్మిలను అక్కడి నుంచి బరిలో దింపాలని వైఎస్ వివేకానంద రెడ్డి ఆ కుటుంబంపై ఒత్తిడి తీసుకువచ్చినట్లు మనకు అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య జరిగి ఉండవచ్చు. అంటే చెప్పడానికి మనకు సరైనటువంటి ఆధారాలు లేకపోయినప్పటికీ కూడా విచారణ మరింత వేగంగా జరగాల్సి ఉంది, ఇంకా నిజ నిజాలు బయటికి రావాల్సి ఉంది. అయినప్పటికీ కూడా పరిణామాలను బట్టి మనమైతే ఒక అంచనాకు రాగలమని చెప్పుకోవాలి. కానీ నిజ నిజాలైతే ఏంటి అనేది మనకు తెలీదు. అయితే షర్మిల మాటలను బట్టి చూస్తే మనకు ఆ అర్థం వచ్చేలా మనకు కనబడుతుంది. అయితే వైఎస్ షర్మిల మరి కడప ఎంపీ బరిలో పోటీ చేసి గెలవగలదా అంటే గెలవడం అంత ఈజీ విషయం అయితే కాదు. ఎందుకంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ వర్సెస్ వైఎస్ఆర్సీపీగా వాతావరణం నెలకొని ఉంది. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ పెద్దగా బలంగా లేదు. రెండు వేల పద్నాలుగు విభజన తర్వాత కేవలం ఒక్క శాతానికి మాత్రమే కాంగ్రెస్ పార్టీ పరిమితమయ్యింది. ఇక తెలుగుదేశం పార్టీ ఒక విధంగా చెప్పాలంటే బలంగా ఉన్నప్పటికీ కూడా కడప పార్లమెంట్ నియోజకవర్గానికి వచ్చేసరికి అక్కడ బలహీనంగా ఉంది. బీజేపీ ఆల్మోస్ట్ ఇక్కడ జీరో ఉంది. దాంతో వాళ్ళు టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కూడా కూటమిగా పోటీ చేస్తున్నాయి కాబట్టి టీడీపీ జనసేన ఓటు బ్యాంక్ కూడా ఈసారి టీడీపీకి ప్లస్ కానుంది. అయితే షర్మిల నిజమైన టార్గెట్ ఎంపీగా గెలవడమా లేక వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించడమా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే మనం చూసినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి కూడా అక్కడ ఎంపీగా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులే ఉన్నారు. పది సంవత్సరాలు వైఎస్ఆర్ ఎంపీగా పనిచేశారు. ఆ తర్వాత ఆయన తమ్ముడు వైఎస్ వివేకానందరెడ్డి పది సంవత్సరాలు ఎంపీగా పనిచేశారు. ఆ తర్వాత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అక్కడ ఎంపీగా పనిచేశారు. ఆ తర్వాత వైఎస్ఆర్ కూతురిగా వైఎస్ షర్మిలను అక్కడ పోటీలోకి దింపాలన్న యోచన జరిగి ఉండొచ్చు. ఆ విషయంలోనే జగన్మోహన్ రెడ్డికి అలానే షర్మిలకు మధ్య గ్యాప్ కూడా వచ్చి ఉండవచ్చు. ఈ పరిణామాలను బట్టి మనకు అదే అర్థమవుతుంది. అయితే వైఎస్ అవినాష్ రెడ్డిని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే రాజారెడ్డి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి తాత ఉన్నాడో, రాజారెడ్డి తండ్రి అయినటువంటి వెంకట్ రెడ్డికి మొదటి భార్య సంతానమైనటువంటి చిన్న కొండారెడ్డి మన్మడే వైఎస్ అవినాష్ రెడ్డి. అంటే రాజారెడ్డికి పరమన్న అన్న అయినటువంటి చిన్న కొండారెడ్డికి మనువడు అయినటువంటి అవినాష్ రెడ్డి వైఎస్ భారతికి స్వయాన మేన బావ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి అయినటువంటి వైఎస్ భారతి ఒత్తిడి మేరకే రెండు సార్లు ఎంపీగా వైఎస్ అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇచ్చారన్న వాదన తెరపైకి వస్తుంది. అంతేకాకుండా మూడవసారి కూడా మళ్ళీ వైఎస్ అవినాష్ రెడ్డికే అవకాశం కల్పించారు జగన్మోహన్ రెడ్డి. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి వైఎస్ షర్మిలారెడ్డి వైఎస్ఆర్ వారసురాలైనటువంటి తనకే ప్రజలు మద్దతు తెలపాలని ఆమె పదే పదే కోరుతూ ప్రజల్లోకి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో ఆమె గెలుస్తుందా అంటే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉందో మనకు తెలుసు. కానీ తాను ఆ పరిస్థితులన్నింటినీ కూడా అధిగమించి వైఎస్ఆర్ బిడ్డగా తనకు ఓటు వేయాలని ఆమె కోరుతున్నారు. నిజానికి వాస్తవాలు వైఎస్ షర్మిలకి అందరికంటే బాగా తెలుసు. కానీ ఆమె టార్గెట్ ఆమె గెలవడం లేదా వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించడం. ప్రజలు ఒకవేళ వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించాలి అంటే తెలుగుదేశం పార్టీని దాటి వైఎస్ షర్మిలకు ఓటు వేయాలి. అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనబడడం లేదు. ఒకవేళ అలాంటి పరిస్థితులే ఉంటే Y S Sharmila majority vote bank ఏదైతే వైఎస్ఆర్సీపీకి ఉందో దాన్ని భారీగా చీల్చితే తప్ప అక్కడ గెలుపోటములను శాసించే పరిస్థితులు కనబడడం లేదు. ఒకవేళ ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్ మైనారిటీ అలానే రెడ్లు కనుక మెజారిటీ ఓట్లు వైఎస్ షర్మిల సాధించగలిగితే ఆమె ఎదరు గెలవాలి లేదా వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించి తెలుగుదేశం పార్టీని అక్కడ గెలిపించాలి. నిజానికి రెండు వేల పద్నాలుగుకు ముందు ఈ ఓట్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీతోనే ఉండేవి. కానీ విభజన అనంతరం ఈ సెక్షన్స్ అన్ని కూడా వైఎస్ఆర్సీపీతో అలై అయ్యాయి. ప్రస్తుతం ఈ సామాజిక వర్గాలన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి బలమైన ఓట్ బ్యాంక్ గా తయారయ్యాయి. ఇందులో ఎక్కువ చీలిక గనక వైఎస్ షర్మిల తీసుకువస్తే అక్కడ టీడీపీ నెగ్గే అవకాశాలు ఉంటాయి. కానీ వైఎస్ షర్మిల మాత్రం నెగ్గే అవకాశాలు తక్కువగా ఉన్నాయనే చెప్పుకోవాలి. అయితే వైఎస్ అవినాష్ రెడ్డిని ఓడించడంలో వైఎస్ షర్మిల ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది తెలుసుకోవాలి అంటే మనం మరికొన్ని రోజులు వేచి చూడక తప్పదు. ధన్యవాదాలు.